తెలంగాణలో రాజకీయంగా సంచలనం సృష్టించేందుకు భారతీయ జనతా పార్టీ భారీ స్కెచ్నే గీస్తుంది. పార్లమెంటు ఎన్నికలు ముగియగానే తన అసలు ప్లాన్ను తెర మీదకి తెచ్చేందుకు bjpలోని కేంద్రంలోని పెద్దలు భారీ కసరత్తునే ప్రారంభించారు. ఆపరేషన్ కమల్ పేరుతో తెలంగాణలో భారీ చర్చను లేవనెత్తేందుకు bjp భారీ స్కెచ్కు రంగం సిద్ధం చేసుకుంటున్నట్టు సమాచారం. 30 మంది ఎమ్మెల్యేలకు తగ్గకుండా వివిధ పార్టీల నుండి సమీకరించి ఆపరేషన్ 30 పేరుతో భారీ వ్యూహరచనే చేస్తుంది. తెలంగాణలో ఎలాగైనా ఒకవేళ కేంద్రంలో అనుకున్న స్థాయిలో భారీ మెజార్టీతో భారతీయ జనతా పార్టీ కొలువు తీరితే మాత్రం తెలంగాణలో ప్రభుత్వాన్ని తీసుకురావడం కోసం, అంటే మిగతా రాష్ట్రాల్లో తక్కు టమారా విద్యల ద్వారా ఏ విధమైతే తమకు బలం లేకున్నా bjp అనుకూలంగా కానీ లేకపోతే bjp కానీ ప్రభుత్వాలు ఏ విధంగా అయితే తీసుకొచ్చాయో తెలంగాణలో కూడా ఆ దిశగా ప్రయత్నాలను చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇందుకోసం ఒక 2-3 ఏజెన్సీలను కూడా ఎంగేజ్ చేసి ఆ దిశగా కసరత్తు ప్రారంభించినట్టు తెలుస్తుంది. ఇప్పటికిప్పుడు ఎలాంటి సూచనలు సంకేతాలు ఇవ్వకుండా అంతర్గతంగా మాత్రం ఈ కుట్రలకు bjp తెరలేపునెప్పుతుంది. ఇప్పటికే రాజకీయంగా ప్రభావితమైనటువంటి శక్తిగా తెలంగాణలో ఎదిగేందుకు చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్న bjp తన భావజాలం ఒక్కటే ఇక్కడ బలపడడానికి సరిపోదని చెప్పి అందుకు మించి ఇంకేదో చేయాలని చెప్పి ఆ దశలోనే bjp తన ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇందుకు సంబంధించి ఇప్పటికే bjpకి సంబంధించినటువంటి ట్రబుల్ షూటర్స్ ఆ టాస్క్పై ఇప్పుడే పనిచేస్తున్నట్టు సమాచారం. ముఖ్యంగా పార్టీ ఇక్కడ తెలంగాణలో ఉన్న నాయకత్వాన్ని కూడా పూర్తి సమాచారం ఏమాత్రం లేదు. ముఖ్యంగా జాతీయ స్థాయిలో ఉన్నటువంటి కొంతమంది నేతలు, అదేవిధంగా bjp ఏతర కొంతమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, అదేవిధంగా కొంతమంది టాస్క్ మేనేజర్లతో ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరుపుతూ ఆ దశగా ప్రయత్నాలను ముమ్మరం చేస్తుంది. ముఖ్యంగా ప్రతిపక్ష brs నుండి సాధ్యమైనంత మంది ఎమ్మెల్యేలను తమ వైపుకు లాగాలనేది bjp వ్యూహంగా కనిపిస్తుంది. ఇందుకు సంబంధించి ఇప్పటికీ కొంతమేర ప్రయత్నాలు చాలామంది ఎమ్మెల్యేలతోని కొంత సంప్రదింపులు జరిపినట్టు సమాచారం. ముఖ్యంగా కర్ణాటక సంబంధించినటువంటి ఒక bjpకి సంబంధించిన ఒక కీలక నేత ఈ టాస్క్పై పనిచేస్తున్నట్టు తెలుస్తుంది. దానికి సంబంధించిన కొంతమంది congress నుంచి కూడా కొంత సంప్రదింపులు జరుపుతున్నారు. అయితే ఇప్పటికిప్పుడు congress పార్టీ అధికారంలో ఉండడంతో congress నుంచి ఎవరూ వచ్చే పరిస్థితి లేదు కాబట్టి కొంత బలీయంగా ఉన్నటువంటి కొంత నాయకత్వ సమస్యతో కొట్టుమిట్టాడుతున్న బీఆర్ఎస్పై సాఫ్ట్ టార్గెట్గా bjp పెద్దలు భావిస్తున్నారు. bjpకి సంబంధించినటువంటి కొంతమందిని ముఖ్యంగా ఎంగేజ్, దీనికి సంబంధించి కొంతమంది మాత్రం ఎంగేజ్ చేసి ముఖ్యంగా బీఆర్ఎస్కి సంబంధించినటువంటి సింహభాగం ఎమ్మెల్యేలను తమ వైపుకు లాగడం ద్వారా ఇప్పటికే తమకున్నటువంటి ఎమ్మెల్యేల సంఖ్యతో పూర్తిగా సంఖ్యను 30 చేసుకున్నట్టయితే తమ ప్రణాళిక వర్కౌట్ అవుతుందని చెప్పి bjp నేతలు భావిస్తున్నారు. ఆ తర్వాత జరగాల్సిన పరిణామాలపై మళ్ళీ కసరత్తు చేయొచ్చు. ఇప్పటికిప్పుడు తమ నెంబర్ని 30 దాకా తీసుకురావాలని చెప్పి bjp భావిస్తుంది. అందుకు సంబంధించి ప్రయత్నాలు, తీవ్రమైన ప్రయత్నాలనే చేస్తున్నట్టు మనకు విశ్వసనీయ వర్గాల సమాచారం.
Yeah.